హాయ్ ఫ్రెండ్స్, నేను మళ్ళీ బీఆర్ ర్యాంక్డ్ మాస్టర్ ముందుకైతే వచ్చేసా. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్, షేర్, SUBSCRIBE అయితే చేసుకోండి ఫ్రెండ్స్. కొంచెం సపోర్ట్ చేయడానికి అయితే ట్రై చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే ఇవాళ ఏంటంటే,
వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను.
ఇవాళ కూడా మన దోస్తులతోనైతే గేమ్ ఆడతాను. గన్ను దొరికిందా? గన్ను దొరకబట్టాలి. ఈడ ఇద్దరు ముగ్గురు దిగిళ్ళు. దిగిన వెంటనే మన అయితే రష్కి వెళ్ళిపోయిండు. మన వాళ్ళు కాదు, ఆగదు మన వాళ్ళు.
సార్ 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 ఏంటి సార్ అది?
అదైతే ఒకడైతే చచ్చిపోయిండు, వీడు చంపిండు, ఇప్పుడు నాకేండు.
నాకు మాత్రం నచ్చలే,
ఇవాళ అయితే ఒకడైతే వచ్చిండు. ఇప్పుడు డైరెక్ట్గా ఇక్కడ ఎవరు ఒక్కడే దిగిండు. దీంతో దిగిన ఇద్దరైతే ఉరికిళ్ళు. ఆ నీళ్ళల్లో ఉన్నాడట, అటు సైడ్ అటు అటు సైడ్ ఉన్నాడట నీళ్ళ దిక్కు. వాళ్ళనైతే కూడా ఫస్ట్ అయితే కరెక్ట్గా లూట్ చేసుకొని పోదాం, లేకుంటే మనం కూడా వస్తాం. ఎక్స్ హండ్రెడ్ దొరికింది, ఇంకో గన్ను షార్ట్ గన్ కూడా దొరికింది. చాలా ఆడ రివైవ్ కూడా ఇచ్చేది వీళ్ళ టీం వాడే. ఇప్పుడు నేను చంపిన కదా వాళ్ళే అటు సైడ్ అయితే రివైవ్ ఇస్తారు.
Many, many minutes later.
నాకు మాత్రం నచ్చలే.
ఇప్పుడు ఎంతమంది మనం చంపిన టీమే.
Double takedown.
కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, మీరు SUBSCRIBE చేసుకోండి. అట్లాంటప్పుడే ఈ వీడియో మళ్ళీ చాలా మందికి చేరుతుంది. కొత్త కొత్తలో ఎవరైనా వస్తే కూడా SUBSCRIBE చేసుకోండి. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే ఈరోజు ఈ మ్యాచ్లో అయితే ఎవ్వడు అవుపిస్తలేడు. అక్కడ కూడా అక్కడ కూడా ఇద్దరు దొరుకుతారు. ఇప్పుడు ఇంతకుముందే కింద కొన్ని పంపినాము, ఆడలేరు. అందుకే డైరెక్ట్గా మ్యాచ్ అయితే స్పీడ్ మోషన్లో పెట్టిన. ఏం లేదు, ఈడేమవుతుందంటే ఒక్కని కోసం మా టీం అంతా ఒకలే మా టీం అంతా ఉరుకుతారు. ఆఖరికి నాకు కిల్లు కూడా రాదు.
Two thousand years later.
చూడండి, వీడికైతే తేలినాము. ఆడ కూడా ఎనిమిస్ ఎవరు లేరు, వాడొక్కడే. ఇక్కడైతే హిట్ లిస్ట్ పంపిస్తానని డైరెక్ట్ వీడికి వచ్చినాము. వీడైతే మనం మన ఫ్రెండ్స్కి చెప్పినాము, రివైవ్ ఇచ్చేదాకా కొట్టకుర్రా, ఈ మ్యాచ్లో కిల్స్ రాలేని. చలో వాని దగ్గర డైరెక్ట్ వాని దగ్గర పోయి మనం అయితే కొట్టేద్దాము. రివైవ్ ఇచ్చుడు అయితే అయిపోయింది. మన వాళ్ళు అయితే ఉరికొస్తానే ఉన్నాడు మనోడు. కిల్లు మనమే కొట్టాలి. ఓకే ఓకే ఓకే, రివైవ్ కొట్టిండు, అయిపోయింది. రివైవ్ కొట్టరా కొట్టరా కొట్టరా. మెడికెట్ వేసుకున్నాము. వీళ్ళు చూడండి, ఇండ్ల కళ్ళ కళ్ళ కింద తిరుగుతారు. మనమైతే బుల్లెట్లు కొన్నాము, బుల్లెట్లు అయిపోయినాయి. Short range
Two thousand years later.
వీడైతే లాగైంది ఫుల్ స్కిప్ కొట్టినసరికి. ఈ నుంచి అయితే ఫుల్ రష్ ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఈ నుంచి ఎన్ని కుప్పలు కుప్పలు దిగుతారు. ఎవరు లేరని మేము ఇమోట్లు వేసుకుంటే అయితే ఉన్నాము. వీడైతే కొడదామంటే గ్లూవాల్ ఎత్తాడు. మళ్ళీ
అయ్యో రామా, నాకు ఐడియా తట్టనే లేదండి. What an intelligent boy.
మా టీంకి డ్యామేజ్ పడుతుంది. ఇటు సైడ్ ఏమో నేను ఇరికిపోయినా.
రే నాకు భయం అవుతుందిరా.
అబ్బాబాబా వేరే కొడతాను. వాడు జోన్లోనే వచ్చినట్టున్నాడు, ఎలిమినేటెడ్ పడ్డది. మా టీం వాళ్ళకి ఇంకా రష్ కొడతారు. వాళ్ళు ఎక్కడున్నారో అయితే ఎన్ని ఏడున్నారో తెలుస్తలేదు. వాళ్ళని అడిగితే కింద డ్రాప్ కార్డ్ ఉన్నారని చెప్పిండు. డ్రాప్ కార్డ్ ఏడున్నారని చెప్తే వాటి సైడ్ అవుపించిండు. డ్రాప్ కాడ ఇద్దరు అయితే ఉన్నారు, అక్కడ ఉన్నారు చూడండి.
నాకు మాత్రం నచ్చలే.
వీడిద్దరు ఉన్నారు, ఒకడు నాకే ఒకడు గ్లూవాల్ వేసిండు. ఇటు సైడ్ వాళ్ళ టీం వాళ్ళు ఉన్నారట, ఆ ఇంట్లో ఉన్నారు. అక్కడ ఒకడు ఎల్లో ఎల్లో కలర్ వాడు ఉన్నాడు, వాడిని కూడా కొట్టినాము. వానికి సోనియా పడ్డది, వాడు కూడా నాకేండు. ఇంకిద్దరు ఉంటారు వాళ్ళ టీం వాడు. ఒకడు లోపలి పోయిండు, ఇంకొకడు ఇటు సైడే ఉన్నాడు గ్లూ వాల్ కాడ వాడు. ఇక్కడ ఇంకో ఇంకిద్దరు హెడ్ షాట్ పడ్డది, ముగ్గురు కొత్తగా బయటకు బయటకు వాడిని కొడితే టీం వైపు.
Unstoppable. Rampage.
ఇంకా ఎయిట్ మెంబర్స్ ఎలా ఉన్నారు. మేము నలుగురము, నాకు తెలిసి ఇంకో స్క్వాడ్ ఉన్నట్టున్నది. ఆ పైన బ్లూ వాళ్ళ కాడ ఒక పాప డ్యామేజ్ ఇస్తాను. మనకు అడ్వాంటేజ్ అయితే లేదు ఫ్రెండ్స్, మనం ఆగైతే కొట్టాలి, ఎందుకంటే మనం కిందకున్నాము. అది డ్రాగ్ చేస్తే మనకు కుట్టిన హెడ్ షాట్ అయితే పడుతుంది. టకటక దాని దగ్గర పోవాలి, లేకుంటే మళ్ళీ మళ్ళీ రాని పైకి. చూసేసింది, మళ్ళీ వచ్చింది మళ్ళీ వచ్చింది. ఈసారి దీన్ని కొట్టడే కదా ఇది నాకు. అయ్యా మన టీం వాళ్ళు టకటకట్టు నాకైతాళ్ళు, వాళ్ళ వీళ్ళ టీం వాళ్ళే నాకు తెలిసి ముగ్గురు నాకెళ్ళు. ఇంకొకడు వీడిని కొడితే బుయ్యానయ్య. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి వీడియోస్తో మళ్ళీ మేము ముందుకు వస్తాం. Bye bye.